Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మనం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ విషయానికి వస్తే మీ పర్సన్ పైన కంట్రోల్ ఎనర్జీ కంట్రోలింగ్ ఎనర్జీస్ అయితే బాగా పెరిగాయి ఒక టూ డేస్ నుంచి, అంటే థర్డ్ పార్టీ నుంచి అండ్ పేరెంట్స్ నుంచి. సో ఇక్కడ మీ పర్సన్ అటు చెప్పలేక ఇటు చెప్పలేక మధ్యలో హెల్త్ పాడు చేసుకుంటున్నారు. ఒక పక్క హెల్త్ బాగాలేదు, బ్యాక్ పెయిన్, నీ పెయిన్, ఇలా బాడీ పెయిన్స్ ఇవన్నీ వీటితో బాధపడుతున్నారు. సో వాళ్ళ పేరెంట్స్ మళ్ళీ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మనం ఇలా ఫోర్స్ చేయటం వల్ల ఇలాగ హెల్త్ పాడు చేసుకుంటున్నారేమో అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు మధ్యలో పేరెంట్స్. సో అక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఇది. ఇప్పుడు మీ సైడ్ నుంచి చూస్తే మీరు ఫుల్ రొమాంటిక్ మూడ్లో అయితే ఉన్నారు. ఏంటంటే మీకు ఎక్కడి నుంచో యూనివర్స్ ఒక మెసేజ్ అయితే పంపించింది, మీ పర్సన్ దగ్గర నుంచి యూనివర్స్ పంపించింది. ఏమని అంటే మీ పర్సన్ త్వరలో మీకు అపాలజీ చెప్పి మిమ్మల్ని కలవబోతున్నారు, మీకు రీయూనియన్ జరగబోతుంది అండ్ మీ పర్సన్ మీతో మ్యారీడ్ లైఫ్ చూస్తున్నారు. ఇలాంటి షాకింగ్ మెసేజెస్ అన్నీ కనిపించినాయి, వినిపించినాయి మీకు. అండ్ మీరు కొంతమంది అయితే డ్రీమ్స్లో కూడా చూస్తారు మీరు మీ పర్సన్తో ఉన్నట్టు అండ్ మీ పర్సన్తో టైం స్పెండ్ చేస్తున్నట్టు మీ డ్రీమ్స్లో కూడా చూస్తారు చాలామంది అయితే. సో ఇది స్పెసిఫిక్ మెసేజ్ అనమాట. కా ఎందుకంటే ఇది కొంతమందికే డ్రీమ్స్లో కనిపించడం అనేది జరుగుతుంది. ఎవరైతే పడుకునే ముందు వాళ్ళ కోసం ఆలోచించి పడుకుంటారో అలాంటి వాళ్ళకి ఇలాంటి డ్రీమ్స్లో కనపడడం అనేది జరుగుతుంది. అది కొంతమందికే. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఇక్కడ మీ పర్సన్కి ఈగో ఇష్యూస్తో పాటు ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అందుకే మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి కొంచెం డిలే చేస్తున్నారు. కానీ ఆ ట్రస్ట్ ఇష్యూస్ వచ్చినా కూడా అలా ఆలోచించడం తప్పు అనుకొని మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నారు ఆ ఆలోచనలన్నీ. సో అలా తీసుకోబట్టే ఇప్పుడు మీరు మిమ్మల్ని కలవడానికి అయితే ప్రిపేర్ అవుతున్నారు. మీరు ఎక్కడ మిస్ అయిపోతారో అన్న టెన్షన్ ఎక్కువైపోయింది మీ పర్సన్కి. తొందరగా రీయూనియన్ జరగకపోతే మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చు. మీరు అసలే ఒక పవర్ఫుల్ పర్సనాలిటీ, ఒక అబండెంట్ లైఫ్ మీది, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ లాంటి ఎనర్జీ మీది.
సో అబండెన్స్ ఎక్కువ, మీకు అబండెన్స్ ఉంది, బ్యూటీ ఉంది, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంది. సో మీ మీలాంటి వాళ్ళని ఎవరైనా ఈజీగా యాక్సెప్ట్ చేసేస్తారు, ఇంకా వెనక ముందు ఏం ఆలోచించకుండా. సో ఆ భయం ఒకటి పట్టుకుంది మీ పర్సన్కి, మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో ఇలా నో కాంటాక్ట్ పెట్టడం వల్ల అని, త్వరగా అప్రోచ్ అవ్వాలి, త్వరగా మెసేజ్ ఆర్ కాల్ చేయాలి అని తెగ యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అక్కడ ఎప్పుడు హెల్త్ పాడైపోయినా మీ పర్సన్కి ఒకటే గుర్తొస్తుంది మైండ్లో, ఏంటి అంటే ఎప్పుడైతే మీరు తన లైఫ్ నుంచి బయటకు పంపించేశారో మీ పర్సన్, ఆ రోజే తన హెల్త్ పాడైపోయింది. స్టమక్ ఇన్ఫెక్షన్ అని, బాడీ పెయిన్స్ అని, అలా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. నెమ్మది నెమ్మదిగా ఫైనాన్షియల్గా వీక్ అయిపోయారు. ఆఫీస్కి లీవ్ పెట్టుకొని ఇంట్లో ఉండడం వల్ల అక్కడ అటు శాలరీ కట్ అవ్వడం వల్ల, ఇటు బిజినెస్ నడవక, ఇలా చాలా రకాలుగా ఫైనాన్షియల్గా వెనకబడిపోయారు. ఒక పక్క లోన్స్ పెండింగ్ ఉండిపోయింది, క్లియర్ చేయాల్సిన లోన్స్. సో ఇలా రకరకాలుగా ప్రాబ్లమ్స్ వచ్చేసాయి. మీరున్నప్పుడు అయితే అసలు ఏ ప్రాబ్లమ్స్ లేకపోతుండే మీ పర్సన్కి. అవన్నీ ఇప్పుడు కంపేర్ చేసి చూసుకుంటున్నారు, మీరు ఉన్నప్పుడు తన లైఫ్ ఎలా ఉండేది, లేనప్పుడు ఎలా ఉంది లైఫ్, అండ్ మిమ్మల్ని సడన్గా గోస్ట్ చేసినప్పుడు మీ మీ తన లైఫ్ ఎలా చేంజ్ అయిపోయింది సడన్గా, ఇవన్నీ కూడా అనలైజ్ చేసుకుని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. మీరు కూడా అదే ఎప్పుడు అనలైజ్ చేసుకుంటూ ఉంటారు మీ ఫ్రీ టైం దొరికినప్పుడు. కానీ డైలీ అయితే మీకు అలాంటి ఆలోచనలు అయితే రావు, ఎందుకంటే మీ పర్సన్ ఆల్రెడీ ఆల్రెడీ మీరు ఎలా ఉంటే అలా యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు మిమ్మల్ని ఇంత పెయిన్లోకి తోసేసినా కూడా, మిమ్మల్ని ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోకి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి పెట్టినా కూడా మిమ్మల్ని మీరు కొన్ని రోజులు ఫీల్ అయ్యారు, వదిలేశారు ఇంకంతే. ఎందుకంటే మీ పర్సన్ మెంటాలిటీ అంతే అని మీరు అడ్జస్ట్ అయిపోతున్నారు. సో మీరు అలాంటి విషయాలు అనా అలాంటి అనాలిసిస్ అయితే మీరు ఎక్కువసేపు చేయరు. ఎందుకు అంటే మీరు ఆల్రెడీ చెప్పాను కదా, మీరు అన్ని విషయాల్లో మీకు అబండెన్స్ ఉంది, పవర్ఫుల్ పర్సనాలిటీ మీది అండ్ హైలీ నాలెడ్జబుల్. సో అలాంటి ఆలోచనలు అయితే మీకు రావడం కష్టం. మీరు ఇప్పుడు ప్రజెంట్ మనీ అండ్ రిలేషన్షిప్ ఈ రెండే ఉన్నాయి మీకు మైండ్లో.
సో ఇంకొక ఇన్సిడెంట్ ఏం జరిగింది అంటే, చాలా అది అసలు ఎలా చెప్పాలో తెలియట్లేదు. కొంతమందికి ఎలా జరుగుతుందంటే, ఎప్పుడైతే మీరు మిమ్మల్ని నో కాంటాక్ట్లోకి పెట్టారో కొంతమంది ఎలా ఫీల్ అయ్యారంటే, ఈ పర్సన్ నాకు వద్దు అని కొంతమంది ఫ్రెండ్స్తో గ్యాదరింగ్స్ అప్పుడు, ఫ్రెండ్స్తో పార్టీస్ చేసుకుంటున్నప్పుడు ఎప్పుడో ఈ పర్సన్ నాకొద్దు అని మీ పిక్స్ చూపించి, ఈ పర్సన్ నాకొద్దు కాబట్టి మీకు ఎవరికన్నా కావాలంటే పికప్ చేసుకోండి, ఎవరికన్నా కావాలి అంటే మీరు అప్రోచ్ అవ్వండి అని చెప్పడం, అలాంటి చిల్లర వేషాలు అయితే వేశారు కొంతమంది ఇమ్మెచ్యూర్ పీపుల్ అనమాట వాళ్ళు. అంటే age below below twenty four ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు చేస్తారు ఇలాంటి పనులు. సో అలాంటి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి మళ్ళీ మిమ్మల్ని చూపించడం. అండ్ ఇందులో ఎవరైతే చాలామంది పబ్లిక్ ఇమేజెస్ అంటే పబ్లిక్ రిలేటెడ్ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో, ఆన్లైన్ బిజినెస్ ఆర్ ఎనీథింగ్, అలాంటి వాళ్ళకి పబ్లిక్తో కొంచెం రిలేషన్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఏం చెప్పారంటే, మీ పర్సన్ వాళ్ళ ఫ్రెండ్స్కి మీరు వాళ్ళ వాళ్ళకి అప్రోచ్ అవ్వండి ఏదో రకంగా చెప్పి, అండ్ అప్రోచ్ అయినప్పుడు మీరు నా కోసం చెప్పండి తన దగ్గర చెప్పి, ఇలాగా నేను వదిలేసిన తర్వాత మీరు అప్రోచ్ అవ్వండి అని చెప్పారు అన్నట్టుగా చెప్పండి అన్నట్టు అలాంటి చిల్లర మాటలేవో మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇక్కడ కొంచెం చెప్పాను కదా, ఏజ్ కొంచెం తక్కువ, బిలో ట్వంటీ ఫోర్. సో మీరు ఏం చేస్తారంటే, ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళది వాళ్ళు ఎలా యాక్ట్ చేస్తారంటే, ఇంకా మీరే లోకం అన్నట్టు కొన్ని డైలాగ్స్ ఉంటాయి కదా, అలాంటి డైలాగ్స్ తీసుకొని మీకు మెసేజ్ చేయడం అలాంటివి చేస్తారు. అలాంటి మెసేజెస్ కానీ కాల్స్ కానీ యాక్సెప్ట్ చేయకండి దయచేసి. వాళ్ళు fraud people, fake people. Just మిమ్మల్ని పబ్లిక్లో మీ ఇమేజ్ ఖరాబ్ చేయడానికి వాళ్ళు వేసే వేషాలు అవన్నీ అవన్నీ నిజం అనుకొని యాక్సెప్ట్ చేయకండి దయచేసి. వాళ్ళందరూ మీ పర్సన్ సైడ్ నుంచి వచ్చిన ఫ్రెండ్స్ అయి ఉంటారు చాలామంది. ఒక five to six people approach అవుతారు మిమ్మల్ని.
చాలా మంచి వాళ్ళలాగా నటించడం, ఒక డెప్త్ ఉన్న మెసేజ్ ఫస్ట్ స్టార్ట్ చేస్తారు. ఇంకా అలా చాటింగ్ కూడా డెప్త్ ఉంటుందన్నమాట అందులో ఆ మా ఆ మాటల్లో. సో మీరు అనుకుంటారు నిజం అనుకుంటారు అదంతా, కానీ అది నిజం కాదు. జస్ట్ మిమ్మల్ని అన్పాపులర్ చేయడానికి ఇన్ని అవతారాలు ఎత్తుతారనమాట. ఎందుకంటే కొంతమందికి మీ పర్సనే మీ ఇమేజ్ని పబ్లిక్లో కొంచెం చీప్గా మాట్లాడడం అది జరిగింది. మీకోసం మీ ఇమేజ్ని అలా చూపించడం జరిగింది పబ్లిక్లో. సో అలాంటి వాళ్ళకి ఈ సిచ్యువేషన్ కూడా ఫేస్ చేయబోతున్నారు. సో ఎవరైనా మీకు తెలియని వాళ్ళు మెసేజ్ చేసినప్పుడు ఎదర్ ఇన్స్టా, వాట్సాప్, ఫేస్బుక్ ఇలాంటి వాటిల్లో ఎవరో ఏంటో తెలుసుకోకుండా మీరు రిప్లై పెట్టకండి కనీసం. ఇంకా పదే పదే మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటే బ్లాక్ చేసేయండి. అది మీ మంచి కోసమే చెప్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ రాసుల విషయానికి వస్తే వృషభ రాశి, కన్యా రాశి, మిథున్ రాశి, మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి కనిపిస్తున్నాయి. కుంభరాశి కూడా కనిపిస్తుంది. మకర రాశి, కుంభరాశి కూడా కనిపిస్తున్నాయి. And lucky number seven. Alphabets విషయానికి వస్తే ఆల్ఫాబెట్స్ విషయానికి వస్తే S V T L N. So ఈ లెటర్స్ అయితే వస్తున్నాయి. సో రెమెడీస్ విషయానికి వస్తే ఇక్కడ కొంచెం నెగిటివ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. బ్లాక్ ఎనర్జీస్ అంటే నెగిటివ్ ఎనర్జీస్. మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, బ్లాక్ ఎనర్జీస్ అని అంటే ఆల్రెడీ నా పర్సన్ బ్లాక్గానే ఉంటారు, ఇంకా బ్లాక్ ఎనర్జీస్ ఏంటి అంటున్నారు. అంటే నేను ఇక్కడ మీరు బ్లాక్గా ఉంటారా ఫెయిర్గా ఉంటారా అని చెప్పట్లేదు. ఎనర్జీస్ అంటే అవి వేరు. సో ఇక్కడ బ్లాక్ ఎనర్జీ అంటే నెగిటివ్ ఎనర్జీ. కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. ఈ నెగిటివ్ ఎనర్జీ రిమూవల్ కోసం మీరు క్రిస్టల్స్ కానీ రుద్రాక్ష కానీ జెమ్ స్టోన్స్ కానీ వేసుకోండి. అండ్ వీటన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మెడిటేషన్ చేసుకోండి. Early morning before sunrise meditation చేసుకోండి. ఆ మెడిటేషన్ టైంలో మీరు మేనిఫెస్టేషన్ కూడా చేసుకోవచ్చు. సో రిలేషన్షిప్స్ ఫెయిల్ అవ్వడానికి కారణం నెగిటివ్ ఎనర్జీ. సో ఆ నెగిటివ్ ఎనర్జీని కంట్రోల్లో పెట్టుకోండి, రిమూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీ విషయానికి వస్తే ఇక్కడ మీకు అసలు ఏ విషయం ఆలోచించడానికి టైం అయితే ఉండట్లేదు. చాలా రోజుల నుంచి చాలా బిజీగా ఉంటున్నారు, ఫ్యామిలీతో లైఫ్ టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు అండ్ బిజినెస్ వైపు ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. ఇవే మీ డే మొత్తం ఆక్యుపై చేసేస్తుంది మీ family life and business. So మిగతా విషయాలు ఆలోచించడానికి టైం తక్కువ ఉంటుంది మీకు. ఓన్లీ పడుకునే ముందు కొన్ని one hour half an hour free ఉంటున్నారు మీరు అంతే just. So reunion next month అయితే చాలామందికి అయితే జరగబోతుంది. అండ్ ఫస్ట్ వీక్లో ఇప్పుడు ఇందాక నేను చెప్పాను రాంగ్ మెసేజెస్, రాంగ్ కాల్స్ రావడం, మిమ్మల్ని ఏదో రకంగా అల్లరి పెట్టడానికి ట్రై చేస్తారు అన్నది అది ఫస్ట్ వీక్లో జరుగుతుంది, లేదా జూన్లో ఎప్పుడైనా జరగచ్చు మీకు. సో కేర్ఫుల్గా ఉండండి. ఎవరైతే రెంటెడ్ హౌసెస్లో ఉంటున్నారో వాళ్ళనైతే ఇమీడియట్గా ప్లేస్ ఖాళీ చేయండి అన్న సిచ్యువేషన్ కూడా తీసుకొస్తారు అక్కడ అక్కడ అథారిటీ ఫిగర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తారు. ఇప్పటి వరకు ఏదైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అవన్నీ కూడా జూన్ ఎంటర్ అవ్వగానే క్లియర్ అయిపోతాయి. ఇప్పటి వరకు చాలా ఖర్చు పెట్టున్నారు మీకు మీరు హెల్త్ ప్రాబ్లమ్స్ కోసం, అవన్నీ కూడా అటు మీ పర్సన్కి మీకు కూడా క్లియర్ అవుతాయి. ఇంకా ఏ ప్రాబ్లం అయినా కూడా జూన్ ఎంటర్ అయ్యేసరికి ఏ ప్రాబ్లం అయినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటుంది. ఎలాంటి ఇష్యూ వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అవుతూ ఉంటుంది. అండ్ మీ పర్సన్ ఫస్ట్ వీక్లోనే రావచ్చు నాకు తెలిసి, లేదా జూన్ ఫస్ట్నే రావచ్చు. కొంతమందికి అయితే ఓల్డ్ ఫ్రెండ్స్ కూడా ఓల్డ్ ఫ్రెండ్స్ కూడా వాపస్ రావచ్చు మిమ్మల్ని కలవడానికి. అండ్ ఓల్డ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కొంతమంది విడిపోయి ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా రావచ్చు. సో ఇలా గెట్ టుగెదర్ ఉంటుంది, రీయూనియన్ ఉంటుంది. ఒక హ్యాపీ మంత్ అని చెప్పొచ్చు ఈ జూన్ని అందరికీ.
ఇదొక general reading, collective reading, timeless reading. So మీరు ఎప్పుడు ఈ వీడియో చూసినా ఈ వీడియో మీకు ఆ రోజు సిచ్యువేషన్కి రెజనేట్ అవుతుంది. మీకు thirty to forty percent resonate అయినా ఇది మీ రీడింగే, లేదు అంటే ఇది మీది కాదు. మీ పర్సన్కి హెల్త్ ప్రాబ్లమ్స్ కొంచెం మళ్ళీ ఒక టూ డేస్ నుంచి బాధ పెడుతుంది. ఎందుకంటే ఓవర్ థింకింగ్ మళ్ళీ స్టార్ట్ చేశారు. అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి, అప్రోచ్ అయిన తర్వాత ఏంటి పరిస్థితి అనేది ఓవర్ థింక్ చేస్తున్నారనమాట. ఈగో ఇష్యూస్, ట్రస్ట్ ఇష్యూస్, ఇవన్నీ ఇవన్నీ ఒక ఏజ్కి మించిన రెస్పాన్సిబిలిటీస్ అన్నట్టు ఆలోచిస్తూ కూర్చున్నారు. సో ఆ ఓవర్ థింకింగ్ వల్ల ఇన్ని హెల్త్ ప్రాబ్లమ్స్. ఎప్పుడైతే మిమ్మల్ని మీట్ అవుతారో ఆ రోజు నుంచి ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డిసపియర్ అయిపోతాయి. సో ఈరోజు ఎనర్జీస్ ఇంతే వచ్చాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.